ఏం పని చేస్తుండదు బయలుదేరి ఎంత వస్తుంది రోజుకి రోజు నాకు ఏడు వందలు వస్తుంది ఏడు వందలు వస్తుంది ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు ఐదు రూపాయలు పది సాయం రూపాయలు నార్మల్గా ఒకవేళ అన్నా క్యాంటీన్ లేకపోతే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది మీకు రోజు అంటే ఏడు వందల కూలో వంద రూపాయలు భోజనంకే కేవలం ఇప్పుడు ఐదు రూపాయలతోనే అయిపోతుంది కదా ఎట్లా ఉంది ఐదు రూపాయలు భోజనం ఇస్తున్నారు ఓకే ఎలా ఉంటుంది భోజనం బాగుంది బాగుంది ఐదు రూపాయలకు పెడుతున్నామని ఏదో పెడితే అది పోయింది ఏ రకాలు పెడుతున్నారు కూర పప్పు ఒకటి పప్పు సాంబారు పెరుగు కూరగాయ నాలుగు రకాలు పూల పని చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగమైన ఈ పథకం ఏం చేస్తారు చంద్రబాబు గారు మీకోసం ఈ పథకం పెట్టారు కదా అంటే ఇంతకుముందు ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేయలేదు ఆయన వాళ్ళు ఎంత అన్నం పెట్టబట్టి ఎంతో మంది ఒకరోజు ఫైనల్గా పోస్తూ ఉంటాం నువ్వు ఇప్పుడు అది లేకుండా పోయింది ఒక డబ్బులు లేకపోయినా ఎవరు ఒక ఐదు రూపాయలు ఎడితే ఎవరు ఎవరు ఇస్తారు తినొచ్చు ఐదు రూపాయలు కాబట్టి ఎవరినో ఒకరిని అడిగి మనం తినే తినే అవకాశం ఉంటుంది అదే బయట వంద రూపాయలు అంటే ఎవరు అడిగినా ఎవరు వీరు కదా ఇప్పుడు అన్నం అన్నం తినబట్టి పెట్టబట్టి అందరూ తింటా ఉండదు ధర్మంగా చంద్రబాబు ప్రభుత్వం బాగుందా చంద్రబాబు ధర్మరాజు కదా ధర్మరాజు అంటున్నారు చంద్రబాబు అన్నం పెడితే ఇంకా ధర్మ ధర్మం ఏంది అసలు ఇదే డబ్బు ఇచ్చేది కాదు ధర్మం అన్నం పరబ్రహ్మ స్వరూపం ధర్మం అంటే ఇదే అన్నదానం అంటే ఏంది అన్నం అన్నం దీనికోసమే కదా మనం బతికేది అన్నం లేకుండా చేస్తే ఏం చేయాలి అనుకోవాలి